యోహాను సువార్త 4వ అధ్యాయం 16వ వచనం. యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. యేసు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడినటువంటి మాట ఇది. యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. యేసు ప్రభు ఒక స్త్రీని చూచి చాలా వ్యక్తిగతంగా మాట్లాడాడు కదా అని అనిపిస్తుంది. ఏమంటున్నాడు? నీవు వెళ్ళి నీ పెనిమిటి పిలుచుకొని రమ్మంటున్నాడు. యేసు ప్రభు ఎవరిని కూడా ఇలా మాట్లాడలేదు. ఒకవేళ రక్తస్రావ రోగం కలిగి స్త్రీ వచ్చినప్పుడు ఒకవేళ ఆమెకు పెళ్ళి అంటే నీ పెనిమిటి పిలుచుకురా అని చెప్పాలి, అప్పుడు చెప్పలేదు ప్రభు. లేదా నీ తల్లిదండ్రులు పిలుచుకురా అని చెప్పాలి. లేదా <clears throat> నికోదేం వచ్చినప్పుడు ఒక్కడు వచ్చావేంటి, నీ భార్యతో రాలేదే అని దేవుడు అప్పుడు అడగలేదు. కానీ ఇక్కడే ఎందుకో దేవుడు కొంచెం పర్సనల్గా మాట్లాడాడు అని అనిపిస్తుంది. అది పర్సనల్గే కాదు కానీ అది స్పిరిచువల్. అది స్పిరిచువలే కాదు కానీ ఇన్ డీటెయిల్, ఇన్ డెప్త్గా ప్రభు మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఆ ఊరు పేరు వ్రాయబడింది సమరయ, ఆ బావి పేరు వ్రాయబడింది యాకోబు బావి. కానీ ఆ స్త్రీ పేరు మాత్రం రాయబడలే. ఒకటే ఒకటి చెప్తుంది, సుఖారు గ్రామానికి సంబంధించిన స్త్రీ, సమరయ ప్రాంతంలో ఉండే సుఖారు గ్రామానికి సంబంధించిన స్త్రీ. దేవుని బిడ్డలారా, ఒక మాట బైబిల్లో చూపిస్తాను మీకు, చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఏలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
చాలు.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అంటే యూదులు, యేసు ప్రభు యూదుడు, సమరయులు వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కూడా ఉండదంట. పెళ్లి సంబంధం కాదు, ఫ్రెండ్షిప్ ఉండదు, సాంగత్యము చేయరు, ఫ్రెండ్షిప్ కూడా ఉండదంట. నాకు అనిపించింది, అసలు ఎవరు ఈ సమరయులు? ఎందుకు వీళ్ళు సమరయులుగా ఉన్నారు? ఎందుకు యూదులు వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయరు? ఎందుకు ఒక రకంగా చెప్పాలంటే మన భాషలో, పిల్లల భాషలో చెప్పాలంటే కటిఫ్ ఉంది, వీళ్ళతో ఎందుకు మాట్లాడరు? ఎందుకు వీళ్ళకు దూరంగా ఉంటున్నారు? సమరయులు ఎందుకు వీళ్ళు చాలా ప్రక్కన ఉంచుతారు? దేవుని బిడ్డలారా, బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మీరు దానియేలు గ్రంథాన్ని చదివితే యూదులు చెరగొనిపోబడతారండి. యూదులు బబులోను దేశానికి చెరగొనిపోబడతారు. చెరగొనిపోబడినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే చెరలోనికి వెళ్లకుండా తప్పించుకొని వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉన్నారు. చెరలోనికి వెళ్ళినటువంటి వాళ్ళు దేవుని కోసం పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా, భక్తిగా, ఈ దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగోలు ఈ బ్యాచ్, లేకపోతే ఆ దినాల్లో చెరగొని పోయబడినటువంటి వారు ఆ రకంగా చెరలో దేవుని కోసం జీవించడం ప్రారంభించారు. దేవుడు అక్కడికి ప్రవక్తలను పంపాడు, అక్కడ దేవుని కార్యాలు ఇవన్నీ మనం చూస్తాం. కానీ ఎక్కడైతే ఈ యొక్క యూదులు ఉన్నారో ఆ యూదులు చెరలోనికి పోకుండా అక్కడ ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు చాలా కొద్ది మంది అయిపోయారు. వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి అన్యులతో పెళ్లి సంబంధాల్లోనికి వెళ్ళి వాళ్ళతో కలిసిపోయారండి. వాళ్ళతో కలిసిపోయారు. ఇక్కడ బబులోను చెరలో ఉండేటువంటి వీరు పరిశుద్ధులుగా జీవించడం ప్రారంభించారు. ఇక్కడ చెరలోనికి పోకుండా తప్పించుకొని they are separately living there. అక్కడ వాళ్ళు ఏం చేశారు తెలుసా? లోకంలో ఉండే వారితో ఫ్రెండ్షిప్ పెంచుకున్నారు. ఫ్రెండ్షిపే కాదు, పెళ్లి సంబంధాలు వచ్చేసాయి. దేవుని బిడ్డలారా, పెళ్లిళ్ళ విషయంలో దేన్నైనా మీరు చూడండి, ఒక్కటి చూడకుండా ఉంటే కుటుంబం ఈ దినాల్లో అల్లకల్లోలం అయిపోతుంది. వాళ్ళకు డబ్బు ఉందా, లేకపోతే వారికి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉందా? If they are not having the fear of God, దేవుని భయభక్తులు ఒక వ్యక్తికి లేకపోతే ఆ కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితులు చాలా అధ్వానంగా మారడం ప్రారంభిస్తాయి. అందుకే వీళ్ళు ఏం చేశారు తెలుసా? చెరలో ఉన్నటువంటి యూదులందరూ ఈ యొక్క వీళ్ళు ఎప్పుడైతే లోకల్ పీపుల్తో ఫ్రెండ్షిప్ అయిపోయి వాళ్ళతో పెళ్లి సంబంధం చేసుకొని వాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలకు వాళ్ళు తలవొగ్గారో, they began to move away from them. వారికి దూరం అయిపోయారు. ఎందుకంటే వీళ్ళు వాక్యానికి లోబడలా, ప్రభువుకు లోబడలా, దేవుని వాక్యంలో చెప్పినటువంటి మాటలకు లోబడలేదు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో వాళ్ళు వేరుగా ఉండడం, అందుకే వాళ్ళని దూరం పెట్టేశారు. వాళ్ళు వాక్యానికి విధేయులు కాదు, వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తుంటున్నారు అనేటువంటి ఆ యొక్క పరిస్థితిని బట్టి వాళ్ళకు దూరం అయిపోయారు. అందుకే యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. మళ్ళీ యూదులు సమరయులతో సాంగత్యం చేయనప్పుడు యేసు ప్రభు ఈమె దగ్గర ఎందుకు వచ్చాడు? యేసు ప్రభు ఎందుకు ఈమె దగ్గరికి వచ్చాడు? వీళ్ళు వాక్యానికి లోబడిన వాళ్ళు కదా, వాక్యం తెలుసు వీళ్ళకు. అందుకే ఈ స్త్రీ అంటది, యెరూషలేములో ఆరాధించవలసిన స్థలం ఉంది, యెరూషలేములో ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆరాధన చేస్తారు, ప్రభువుని ఆరాధించాలి. యాకోబుని గురించి మాకు తెలుసు, మా పితరుడు యాకోబు. ఎందుకు పితరుడు అంటారంటే అందుకే కారణం, their background are Jews background, but they are mingled with the heathen. ఈ యొక్క అన్యులతో కలిసిపోయినటువంటి వారుగా ఉన్నారు. దేవుని బిడలారా, అందుకే యూదులు వీళ్ళని చాలా దూరం పెట్టేస్తారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు యేసు ప్రభు అలా దూరం చేయబడిన స్త్రీ దగ్గరికి వచ్చాడు. అలసి ఉన్న రీతిని ఆ బావి దగ్గర కూర్చున్నప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అక్కడికి ఈ సమరయ ప్రాంతానికి సంబంధించి సుఖారు గ్రామానికి సంబంధించిన స్త్రీ వస్తుంది. దేవుని బిడ్డలారా, ఒక మూడు విషయాలు ఈ స్త్రీని గురించి మీ ఎదుట నేను ఉంచాలని కోరుతుంటున్నాను. ఎవరు ఈ స్త్రీ? ఎవరు ఈ స్త్రీ అంటే మొట్టమొదటిగా నాకు అనిపిస్తుంది, ఈమె చాలా పేదరాలండి, చాలా పేదరాలు. మీరు అనవచ్చు, మీరేం వాళ్ళ బంధువులా, మేము చూసినారా, ఎట్లా తెలుసు మీకు అని. ఎట్లా తెలుసు అంటే, ఒకవేళ ఈమె ధనవంతురాలై ఉంటే నీళ్లు తీసుకురావడానికి ఈమె కాకుండా ఈమె సర్వెంట్స్ వచ్చేవాళ్ళు. ఈమె ఒంటరిగా వస్తుందంటే నాకు అనిపిస్తుంది she is having a poor background. ఈమె కోసం పని చేసే వాళ్ళు ఎవరు లేరు. ఈమె పేదరికంలో ఉండేటువంటి స్త్రీ. అందుకే ఈమె మధ్యాహ్నమందు ఈమె బయలుదేరి వచ్చిందండి. బైబిల్లో రాయబడింది, మధ్యాహ్నం 12 గంటల వేళ ఈమె నీళ్ళ కోసం వచ్చింది. ఎందుకంటే ఈమె ఇంటిలో పని చేయడానికి ఎవరు లేరు. రెండవదిగా ఈమెతో కలిసి ఎవరు వచ్చారు అంటే ఎవరు రాలేదండి. She came all alone. ఒంటరిగా ఈమె దేవుని ఉండేటువంటి ఆ యొక్క యాకోబు బావి దగ్గరకు వచ్చింది. అంటే ఈమె ఎలాంటి స్త్రీ తెలుసా? అక్కడ ఉండేటువంటి ఉమెన్ ఫెలోషిప్ కానీ స్త్రీలు కానీ ఈమెతో ఫ్రెండ్షిప్ చేయరండి. She is not having a friendship with local women. ఎందుకంటే ఈమెను బట్టి, ఈమె క్యారెక్టర్ను బట్టి, ఈమె జీవిత విధానాన్ని బట్టి ఈమెను ప్రక్కన ఉంచారు. ఈమెకు స్త్రీలు ఫ్రెండ్షిప్ చేయడానికి ఇష్టపడనటువంటి వాళ్ళు, ఇష్టపడనటువంటి వారు. దేవుని బిడ్డలారా, అందుకే she came all alone. మామూలుగా ఎక్కడైనా పల్లెల్లో మీరు గమనిస్తే, ఎందుకంటే ఈమె సుఖారు గ్రామానికి సంబంధించింది కాబట్టి ఆ మాట తీసుకుంటున్నా. పల్లెలకు సంబంధించినటువంటి పరిస్థితులు మనం గమనిస్తే ఎక్కడికైనా ఒక చోటికి వెళ్ళాలన్నా, ఒక స్థలానికి వెళ్ళాలన్నా, అంటే ఆ ఊర్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే కొంతమంది స్త్రీలు కలిసి వెళతారండి. స్త్రీలు ఎప్పుడు ఒంటరిగా వెళ్ళరు. అది కూడా మధ్యాహ్నం ముందు ఒంటరిగా వెళ్ళరు. ఎందుకంటే ఈమె నీళ్ళకు వెళుతూ ఉంటే నీళ్లకు ఈమెతో పాటు ఎవ్వరు రావడం లేదు, ఎవ్వరు రావడం లేదు. దేవుని బిడ్డలారా, ఈమెకు ఉమెన్ ఫ్రెండ్స్ అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు, ఎవరు లేరు. అందుకే she came all alone, all alone. ఎక్కడైనా బావులు ఎక్కడుంటాయండి? బావులు ఎక్కడ ఉంటాయి? ఊరు లోపల ఉంటాయి, ఊరు లోపల ఉంటాయి. సర్వసాధారణంగా ఊరు లోపల బావులు ఉంటాయి. కానీ ఇక్కడ గమనిస్తే ఊరి వెలపల ఒక అర కిలోమీటర్ లేదా అర మైలు దూరంలో బావి ఉంది. ఇప్పటికి కూడా సుఖారు గ్రామానికి బయట ఈ బావి ఇప్పటికి కూడా ఉందండి. యాకోబు బావి అనేటువంటిది ఇప్పటికి కూడా ఉంది. నాకు అనిపిస్తుంది ఈమె ఊర్లో ఉండేటువంటి బావి దగ్గరికి వెళ్ళొచ్చు కదా. ఊరు లోపల బావులు ఉంటాయి, బావులు ఉంటాయి. 99% బావులు ఊర్లో ఉంటాయి. కానీ ఊరి వెలపట ఉండే బావికి ఎందుకు వచ్చింది ఈమె? ఈమె ఊరు వెలపట అంటే ఊరు లోపల వెళ్ళే బావులలో ఈమెకు పర్మిషన్ లేదేమో. ఎందుకంటే ఈమె అప్పటికే 5 మంది పెనిమిట్లను కలిగి ఇప్పుడు ఉన్నటువంటి వాడు 6వ వాడు. అంటే ఎవ్వరు కూడా ఈమెతో మాట్లాడేటువంటి వారు కాదు, ఒంటరిగా ఉంది. ఈమె సమరయ స్త్రీ, ఈమె లోకంలో జీవిస్తుంది. అందుకే ఈమె అనుకుంది, ఎవ్వరు నాతో మాట్లాడినప్పుడు ఎందుకు విలేజ్లో ఉండేటువంటి ఆ యొక్క బావి దగ్గరికి వెళ్ళి, let me go outside. ఎవరు లేరు కదా, ఎవరు నన్ను పలకరించినప్పుడు, ఎవరు నన్ను పట్టించుకున్నప్పుడు let me go out, బయట ఉండేటువంటి బావి దగ్గర తెచ్చుకుంటాను, బావి దగ్గర తెచ్చుకుంటాను. ఒకవేళ ఆమెను బ్యాన్ చేశారేమో ఊర్లో ఉండేటువంటి వాళ్ళు ఆమె పరిస్థితిని బట్టి, ఆమె క్యారెక్టర్ని బట్టి బ్యాన్ చేశారేమో. కానీ బైబిల్లో వ్రాయబడింది, సమరయ స్త్రీ అయిన ఆమె దగ్గరికి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు ఆమెతో మాట్లాడుతుంటున్నాడు. ఊర్లో ఉండేటువంటి వాళ్ళు ఎవ్వరు ఆమెతో ఫ్రెండ్షిప్ చేయకుండా ఉండగా యేసు ప్రభు ఆమె దగ్గరికి వచ్చాడు. ఈ ఊర్లో ఉండేవారు ఆమె పేదరికాన్ని బట్టి ఆమె పరిస్థితులు అధ్వానంగా మారుతుంటే ఎవరు ఆమెను పట్టించుకున్నప్పుడు యేసు ప్రభు ఆమె దగ్గరికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఎవరు యేసు ప్రభు? ఈ మొదటి భాగం చెప్తుంది, ఈమెకు ఎవ్వరు లేరు, ఉండే వాళ్ళంతా ఈమెను వాడుకోవాలి, ఈమె వాళ్ళను వాడుకోవాలనే ప్రయత్నంలో ఉండేటువంటిది తప్ప వేరొకటి కాదు. అలాంటి పరిస్థితుల్లో ఉండే స్త్రీ దగ్గరికి యేసు ప్రభు వచ్చినట్టుగా మనం చూస్తాం, లేదా యేసు ప్రభు ఈమెను చూసినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆమెతో అంటున్నాడు, అమ్మా, ఈ నీళ్లు తాగువాడు దప్పికొంటాడు, నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. అంటే ఈమె అనుకున్నది, సూపర్ కదా ప్రభువా, బయట పోవాల్సిన పనిలే, ఇప్పుడు 5 మంది పెనిమిట్లు వదిలేసాను, 6వ వాడిని పెట్టుకున్నాను, 7, 8 కూడా మెయింటైన్ చేయొచ్చు, నువ్వు అలాంటి నీళ్ళు ఇస్తే I can go in my business, నా యొక్క పనిలో నేను ముందుకెళ్తానేమో అనుకునిందేమో, ప్రభువా ఆ నీళ్ళు నాకు ఇచ్చేసానింది. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, అవునా, నీళ్లు కావాలనా? అలాగైతే ఇప్పుడు చదువుదాం ఆ భాగాన్ని. యోహాను సువార్త 4వ అధ్యాయం 16వ వచనం, 16వ వచనం.
యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు
సత్యమే చెప్పితివనెను. యేసు ప్రభు అంటున్నాడు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొనిరా, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొనిరా. దేవుని బిడ్డలారా, ఈ పెనిమిటిని పిలుచుకొని రావడం అనేటువంటిది యేసు ప్రభు ఎందుకు చెప్పాడు? ఎందుకు చెప్పాడంటే, ఎలాంటి స్త్రీ తెలుసా? భర్తలను మార్చినటువంటి స్త్రీనే కాదు, అక్రమ సంబంధాన్ని కలిగినటువంటి స్త్రీని మాత్రమే కాదు, సత్యము చెప్పనటువంటి స్త్రీ, సత్యము చెప్పనటువంటి స్త్రీ. ఈమె జీవితంలో ఈమె పేదరికంలో ఉండేటువంటి స్త్రీనే కాదు, లేకపోతే ఈమెతో ఎవరు కూడా సహోదరులు స్నేహం చేయడానికి ఇష్టపడనటువంటి స్త్రీ కాదు, ఈమె సత్యము చెప్పనటువంటి స్త్రీ. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు అనొచ్చు, బ్రదర్ ఈరోజు ఉమెన్ ఫెలోషిప్ ఏమో అంత స్త్రీల గురించి మాట్లాడాలి. బ్రదర్స్, మనతో కూడా దేవుడు మాట్లాడుతుంటా. ఈ స్త్రీ సత్యము చెప్పకుండా ఉంది కాబట్టి సత్యవంతుడైన దేవుడు ఈమె దగ్గరకు వచ్చాడు. యేసు ప్రభు అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేను సత్యం. ఈమె జీవితంలో అసత్యం ఉంది, అసత్యంతో ఈమె జీవిస్తుంది, తెలియని ఒక వ్యక్తి దగ్గర అబద్ధాలతో బతకాలని చూస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, చాలా మంది మన జీవితాల్లో కూడా we want to live with false information, తప్పుడు సమాచారంతో అబద్ధాలతో జీవించాలని చూస్తాం, అబద్ధాలతో బతకాలని చూస్తాం. అబద్ధాలు మన జీవితంలో మనకు అలవాటైపోయి ఉంటాయి. ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, అమ్మా నీ జీవితంలో ఉండేటువంటి మొట్టమొదటి సమస్యని ఇప్పుడు నేను హ్యాండిల్ చేస్తాను. ఏంటిదంటే, నీ జీవితంలో సత్యం చెప్పడం చేత కాదు నీకు. అందుకే ప్రభు అంటున్నాడు, వెళ్ళి ఈ జీవజలం కావాలి కదా, నిత్యము ఊరుతూ నీ కడుపులోండి వచ్చేటువంటి జీవజల నదులు కావాలని అనుకుంటున్నావు కదా, అలాగైతే అవి నేను నీకు అందించాలంటే నీ జీవితంలో నీ పెనిమిటిని పిలుచుకొనిరా, నీ పెనిమిటిని పిలుచుకొనిరా. దేవుని బిడ్డలారా, దేవుడు సత్యవంతుడు, నీ జీవితంలో సత్యాన్ని కోరుతుంటున్నాడు. చూడండి ఒకసారి బైబిల్లో 51వ కీర్తన 6వ వచనాన్ని మనం చదువుదాం.
నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు, అంతర్యమున నాకు జ్ఞానం తెలియజేయుదువు.
చాలు. నీవు అంతరంగంలో ఏం కోరుతున్నావు? సత్యమును కోరుతున్నావు. దావీదు అంటున్నాడు, ప్రభువా నేను అబద్ధాలు తలంచి అబద్ధాలతో జీవించి ఒక వ్యభిచారం అనే పాపం చేశాను, ఒక హత్య చేశాను ప్రభువా. ఇప్పుడు నాకు అనిపిస్తుంది పాపం తర్వాత నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు, అంతరంగంలో సత్యము కోరుచున్నావు. చాలా సందర్భాల్లో బయట మనం సత్యంగా ఉండాలని కోరుతాం, కానీ దేవుడు అలా కోరడంలే. నీవు బయట సత్యముగా ఎప్పుడు ఉంటావంటే లోపల ఆంతర్యంలో సత్యము నీకుంటే, లోపల సత్యము చెప్పాలనే తలంపు కానీ, అలాంటి కోరిక కానీ, అలాంటి జీవితం ఉండేటువంటి వ్యక్తి బయట సత్యంలో ఉంటాడు. లోపల అబద్ధంలో జీవించాలనుకునే వ్యక్తి బయట కూడా అబద్ధాలతో జీవిస్తాడు, బయట కూడా అబద్ధాలతో జీవిస్తాడు. దేవుని బిడలారా, ఎందుకు సత్యాన్ని గురించి ఈమెను దేవుడు సత్యం దగ్గరికి తీసుకొని వచ్చాడు తెలుసా? ఒక వ్యక్తి జీవితంలోనికి దేవుడు ఎంటర్ కావాలంటే, without truth God cannot have a entry point. ఒక వ్యక్తి జీవితంలోనికి దేవుడు ప్రవేశించాలంటే సత్యము. ఎప్పుడు ఒక వ్యక్తి హృదయంలోనికి వస్తాడు? ప్రభువా నేను పాపినని ఒప్పుకుంటే, అంటే నీ పాపాలను సత్యముగా ఒప్పుకుంటే దేవుడు నీలోనికి వస్తాడు. ఈ స్త్రీ దగ్గర ఏముంది తెలుసా? అబద్ధంతో బతుకుతుంది, అబద్ధంతో జీవిస్తూ ఉంది. దేవుడు అందుకే అనుకున్నాడు, నీలోనికి నేను రావాలి అంటే the door of the truth has to be open. సత్యం అనేటువంటి ద్వారం తెరవబడాలి, సత్యం అనేటువంటి ద్వారం తెరవబడాలి. ఈరోజు నీ జీవితంలో యేసు ప్రభు ఉన్నాడా లేదా పరీక్షించుకోవడానికి సత్యం చెప్తున్నావా, అసత్యంలో ఉన్నావా? సత్యాన్ని కోరుతున్నావా, అసత్యంతో బ్రతకాలని కోరుతున్నావా? If you are a person who loves a false information, తప్పుడు సమాచారంతో బతకాలని చూస్తే దేవుని బిడ్డలారా, you are closing the door for Jesus. యేసు ప్రభు నీలోనికి రావడానికి తలుపులు నువ్వే మూసేస్తున్నావు. కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నీవు ఆంతర్యములో సత్యము కోరుచున్నావు, హృదయము నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. ఎందుకు నోట్లో అబద్ధాలు వస్తాయి తెలుసా? లోపల అబద్ధం ఉంటుంది కాబట్టి. లోపల అబద్ధం ఉంటుంది. అబద్ధాన్ని లోపల పొదిగి దానికి పిల్లలను పెట్టి లోపల చాలా అబద్ధాలు ఉంటాయి. అందుకే ఒక అబద్ధం తర్వాత మరొక అబద్ధం, ఒక అబద్ధం తర్వాత మరొక అబద్ధం. అబద్ధాలు చెప్పే వ్యక్తి జీవితంలో దేవుడు ఉంటాడా? ఉండలేడు. ఇంతకే పొలం అమ్మేశావా అని అడిగితే ఇంతకే అన్నాడు, ఇంతకే అన్నాడు. అప్పుడు పేతురు అంటాడు, పరిశుద్ధాత్మ దేవుని ఎందుకు మోసం చేశావు? దేవుని దగ్గర అబద్ధ జీవితం కలిగిన వారు ఎవరు తెలుసా? పరిశుద్ధాత్మను మోసం చేస్తారు. దేవుని కొరకు తలుపులు మూసేవారే కాదు, పరిశుద్ధాత్మను మోసం చేస్తారు. అంటే అబద్ధముతో బతకాలనుకునేవారు, అబద్ధాన్ని ఏదో సత్యముగా చెప్పాలనుకునేవారు, అబద్ధమే సత్యం అన్నట్టుగా జీవించేటువంటి వారి జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుని మోసం చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుని మోసం చేస్తారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో how best we are loving the truth. Of course సత్యానికి శత్రువులు ఎక్కువ, సత్యానికి కష్టాలు ఎక్కువ, సత్యానికి బాధలు ఎక్కువ. అయినా అలాంటి వారి దగ్గర దేవుడు ఉంటాడు. దేవుని యొక్క వాక్యంలో దావీదు అంటాడు, దేవా నా యొద్ద నుండి నీ ఆత్మను తీసేయకు ప్రభా, ఎందుకంటే అబద్ధం చేశా, అబద్ధంతో జీవించాను, అబద్ధంతో బ్రతికాను, అబద్ధంతో నేను ప్లానింగ్ చేశాను ప్రభా, ఒక వ్యక్తిని చంపాను, ఒక పాపం చేశాను ప్రభా, నా నుండి దూరం కావద్దు, నాలో సత్యం ఉండాలి ప్రభా, నాలో సత్యం ఉండాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డగని చెప్పుకుంటూ ఎంతగా సత్యం నీలో ఉంది, ఎంతగా అబద్ధాలు నీలో ఉన్నాయి. అబద్ధాలు సులువుగా చెప్పగలిగింది అబద్ధం అండి, సులువుగా చెప్పగలిగింది అబద్ధం. అబద్ధానికి పిల్లలు ఎక్కువ, అబద్ధం ఈజీగా చెప్తాం, అబద్ధాలు ఎన్నైనా ఆడొచ్చు. ఈరోజు దేవుడు అంటున్నాడు, అలాగైతే you are closing the door for me, నా కోసం నువ్వు తలుపేసేస్తున్నావు. సత్యమును ప్రేమించే నేను అసత్యములో ఉండే హృదయంలో నేను ఉండలేను, నేను ఉండలేను. ఈరోజు నీ జీవితంలో సత్యాన్ని కోరుతున్నావా, అసత్యాన్ని కోరుతున్నావా? సత్యాన్ని దేవుడు ఎక్స్పెక్ట్ చేసేది ఎక్కడ తెలుసా? నోటి మాట ద్వారా కాదు, లోపల సత్యం. లోపల ఎంతగా సత్యముగా నేనున్నాను. వాక్యం చెప్పే నేనైనా, వాక్యం వినే మీరైనా, వాక్యం చదివే మనమైనా, ప్రార్థన చేసే మనమైనా, పాటలు పాడే మనమైనా, we may speak so many things, but how far we are working on a truth. ఎంతగా సత్యం పైన మనం ఆధారపడి జీవిస్తుంటున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈమె జీవితంలో ఎందుకు పెనిమిటిని పిలుచుకురమ్మన్నాడంటే, ఈమె జీవితం అంతా కట్టబడింది అసత్యం పైన, అబద్ధాల పైన, అబద్ధాల పైన కట్టబడుతూ ఉంది, అబద్ధాల పైన కట్టబడుతుంది. ఎప్పుడైతే సత్యం తెలిసిందో మొదటి భర్త వదిలేశాడు, రెండవ భర్తకు సత్యం తెలిసిందో అతడు వదిలేశాడు, 5 మంది వదిలేశాడు. ఇప్పుడు అనుకునేది పెళ్లి వద్దు, ఉంచుకుంటాను అనుకునేది. అందుకే ఈమె జీవితాన్ని బట్టి ఆ సుఖారు గ్రామం డ్యామేజ్ అవుతుంటే దేవుడు అనుకున్నాడు, ఎంతకాలం నువ్వు అసత్యంలో ఉండి ఇతరులను డ్యామేజ్ చేస్తావు. అందుకే యేసుప్రభు దగ్గరికి వచ్చాడు, యేసుప్రభు ఆమె దగ్గరికి వచ్చాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని దగ్గర సత్యమైన వ్యక్తిగా కనపడుతున్నావా? ఏదో ఒక ముసుగేసుకున్న క్రైస్తవ స్త్రీలాగా, క్రైస్తవ సహోదరులాగా, క్రైస్తవుడని పిలుచుకోవడం చాలా ఈజీ. కానీ దేవుడు కోరేది బిఫోర్ that నీ ఆంతర్యంలో సత్యముందా, అంతరంగంలో సత్యముందా, సత్యముందా? దేవుని బిడ్డలారా, దైవ సేవకుల దగ్గర అబద్ధాలు ఆడతాం, తల్లిదండ్రుల దగ్గర అబద్ధాలు ఆడతాం, బంధువుల దగ్గర అబద్ధాలు ఆడతాం, తెలిసిన వారి దగ్గర, తెలియని వాళ్ళ దగ్గర అయితే ఏమైనా చెప్తాంలేండి, ఏమైనా చెప్తాం. తెలిసిన వారి దగ్గర అబద్ధాలు చెప్పేటువంటి వాళ్ళు తెలియని వారి దగ్గర ఇంకెంతైనా మాట్లాడగలరు. దేవుడు అడుగుతుంటున్నాడు, if you are a person who speak always lies and false statements, remember I'm not there with you. నీతో నేను లేను, పరిశుద్ధాత్మ దేవుని నువ్వు మోసం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు. దేవుని బిడ్డలారా, అందుకే దావీదు దగ్గరికి ప్రవక్త నాతాను వచ్చి అడుగుతాడు, ఆ మనుష్యుడవు నీవే, నీవే తప్పు చేసావు దావీదు. ఎవరి గురించి నేను చెప్తున్నాను అనుకున్నా, నీవే మనుష్యుడవు. When God said directly to him, నీవే మనుష్యుడవు. అసత్యంలో ఉండలే, నేను తప్పు చేశాను. ఒప్పుకోవడం ప్రారంభించాడు, ఒప్పుకోవడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఎన్ని అబద్ధాలు చెప్పావు ఎవరిపైన అయినా? నీ గురించి, నీ విషయంలో అబద్ధాలు చెప్పావా? ఇతరుల గురించి అబద్ధాలు చెప్పావా? దేని విషయంలో అబద్ధాలపైన జీవితాన్ని కట్టుకుంటున్నావు? ఒకానొక రోజు అది ఖచ్చితంగా కూలిపోతుంది. ఖచ్చితంగా వాస్తవాలు బయటకు వస్తాయి, ఖచ్చితంగా ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, అంతరంగంలో నీకు జ్ఞానం, సత్యము కావాలి అంటే సత్యము కావాలి. అంతరంగంలో నీకు సత్యము కావాలి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, let us be true to our self. నాకు నేను సత్యంగా ఉండాలి, ఇతరుల ఎదుట సత్యంగా ఉండాలి, దేవుని ఎదుట సత్యంగా ఉండాలి, దేవుని ఎదుట సత్యంగా ఉండాలి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడు, క్రైస్తవ జీవితం అనేటువంటిది అసత్యాల పైన కట్టబడకూడదు. అది దేవునికి ఇష్టం లేదు, దేవునికి ఇష్టం లేదు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆదాము హవ్వలు ఏదెను తోటలోంచి వెళ్ళగొట్టబడ్డారు? వాళ్ళ కోసమే కదా వేసింది దేవుడు. ఏదెను దేవుని యొక్క దేవుడు నాటిన తోట. మనం నాటితేనే మనం ఇంట్లో చెట్లు చూసి అబ్బా మన ఇంటి దగ్గరకు వచ్చి ఫోటో తీసుకుని, ఇంకా దేవుడే నాటిన తోట ఇంకెంత అద్భుతంగా ఉంటుంది కదా, ఇంకెంత అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ కోసం వేసాడు, కానీ బయటికి పంపించేశాడు, గెట్ అవుట్. ఎందుకు తెలుసా? అబద్ధం చెప్పారు దేవుని దగ్గర. ఈరోజు నీవు ఎన్ని అబద్ధాలు చెప్తావో అంతగా దేవుని ఆశీర్వాదం నుంచి you will be moving away, బయటికి వెళ్ళిపోతూ ఉంటావు. లేని ప్రతి చిన్న పనికి పెద్ద పనికి అబద్ధాలేనా? దేవుని బిడ్డగా ఉంటూ బాప్తీసం తీసుకుంటూ ప్రభు బలలో చేయవేస్తూ ఇంకా అబద్ధాలైనా? ఇంకెంతకాలం అబద్ధాలతో జీవిస్తావు? ఇంకెంతకాలం అబద్ధాలతో బతకాలని చూస్తావు? దేవుడు అడుగుతున్నాడు, నీవు అంతరంగంలో సత్యం కోరుతున్నావు. దేవుని దగ్గరకు వచ్చి అసత్యాన్ని చెబుతూ ఉంటే దేవుడు అన్నాడు, అమ్మా నీకు 5 మంది పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీకు పెనిమిటి కాడు. అప్పుడు ఆమె అంటుంది, సత్యమే చెప్పితివి, సత్యమే. సత్యములో జీవించడానికి ఇష్టపడింది కాబట్టే దేవుడు ఆమెను వాడుకున్నాడు, దేవుడు ఆమెను వాడుకున్నాడు. ఈరోజు if you are living in a false statements, తప్పుడు విషయాల పట్ల నీవు జీవిస్తూ ఉంటే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, సత్యములో జీవిస్తాం. అందుకే యేసు ప్రభు శిష్యుల గురించి ప్రార్థన చేస్తూ ఒక మాట అంటాడు, సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేయి ప్రభువా. ఎక్కడ ప్రతిష్ఠ చేయబడాలి తెలుసా? ఎక్కడ అది చర్చి ప్రతిష్ఠ అంటారు. ఆ ప్రతిష్ఠ దేవుడు చెప్పే ప్రతిష్ఠ ఏంటి తెలుసా? సత్యములో ప్రతిష్ఠించబడాలి. నేను సత్యంలో జీవించాలి, సత్యంలో బ్రతకాలి, సత్యంలో ఉండాలి, సత్యంలో ఉండాలి. అసత్యానికి రావాల్సిన ప్రతిఫలాన్ని పొందక తప్పదు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితాలు అబద్ధాలతో క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నామా?
మారు మనసు పొందామని చెప్తున్నాం, దేవుని బిడ్డలమని చెప్తుంటున్నాం, ప్రభు బలలో చేయి వేస్తుంటున్నాం. But how far truthful to our self, to the people who are around us and to the Lord. మనకు మనం ఎంత సత్యంగా ఉన్నాం, మన ఎదుట ఉన్న ప్రజల దగ్గర ఎంత సత్యంగా ఉన్నాం, దేవుని ఎదుట ఎంత సత్యంగా ఉన్నాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. అందుకే ప్రభు అంటున్నాడు, వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని రా. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ఆయనకు అన్నీ తెలుసు నీ గురించి, నువ్వు మర్చిపోయినా కూడా ఆయనకు తెలుసు. ఈరోజు ఆయన దగ్గర ఏ రకంగా ఉన్నావు ఆయన ఎదుట సరి చేసుకుంటూ ప్రతి కన్ను మూయబడాలి. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, అంతరంగంలో సత్యం లేదు నాయనా, ఎన్ని మార్లు అసత్యముతో మాట్లాడాను, జీవించాను, ప్రవర్తించాను, నాకు తెలుసు ప్రభువా, నన్ను క్షమించు. ఒప్పుకున్నాను కానీ తిరిగి అదే పాపంలోనికి వెళ్ళాను, వ్యక్తిగతంగాను ప్రజల ఎదుట. పేతురు బొంకినట్లుగా దేవుని విషయాల్లో ప్రజల ఎదుట బొంకుతున్నావేమో, ఫ్రెండ్స్ దగ్గర పాపాన్ని వదిలేయలేక కంటిన్యూ చేస్తున్నావేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. యేసయ్య యొక్క స్వరం నీ కొరకే. ఎంతకాలం ఆ రకంగా జీవిస్తావు? ఈ స్త్రీతో దేవుడు అన్నాడు, వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొనిరా. ఆమె జీవితంలో ఆమె పెనిమిటి దగ్గర అసత్యంలో జీవిస్తుంది. నువ్వు ఫ్రెండ్స్ దగ్గర, ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువుల్లో, నీవు ఒక సిస్టమ్ దగ్గర కూర్చున్నప్పుడు, ఒకరితో మాట్లాడుతున్నప్పుడు, ఒకరి గురించి చెబుతున్నప్పుడు అసత్యమైన వ్యక్తిగా ఏమైనా కనబడుతున్నావా? దేవుని ఎదుట సరి చేసుకుందాం. ప్రభువా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, కడుగు ప్రభువా, నన్ను పరిశోధించున్నావు. నేను కూర్చుంటుట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, నా ముందు నా వెనక నువ్వు ఆవరించి ఉన్నావు. నీ దగ్గర నుంచి ఎక్కడికి పోగలను ప్రభువా? ఆకాశంకెక్కిన అక్కడ నీవు ఉన్నావు, బూదిగంతములకు వెళ్ళిన అక్కడ నీవు ఉన్నావు. దేవుని నుంచి తప్పించుకోలేం మనం. ఈరోజు సరి చేసుకుందాం. కలువరి సిలువలో వ్రేలాడిన యేసయ్యను అడుగుదాం, ప్రభువా నన్ను మీ రక్తముతో కడగండి. యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, ఘనుడవైనటువంటి దేవా నీకు స్తోత్రాలు, సజీవుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవా మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. అద్వితీయుడా, ఆలోచనకర్త, బలవంతుడా మీకు స్తోత్రాలు. దేవా, నీ వాక్యం ఎదుర్కొచ్చినప్పుడు ప్రతి మాట ద్వారా ఒక సందేశమే నాయన. దేవా, మా జీవితాల్లో సత్యాన్ని కోరుతున్నావు ప్రభా. అంతరంగంలో సత్యాన్ని కోరుతుండగా యేసయ్యా, మేము ఎక్కడెక్కడ అబద్ధాలు, మోసాలు తండ్రి ఎవరికి తెలియదు లేని మేము చెప్పిన మాటలేంటో మాకు తెలుసు ప్రభా. దేవా మీకు కూడా తెలుసు. They are recorded in the heavenly places. మా మాటలన్నీ నీ గ్రంథంలో లిఖించబడి ఉంటున్నాయి ప్రభా. దేవా మమ్మల్ని క్షమించండి. ఎన్ని మార్లు అబద్ధాలు, ఎన్ని మార్లు మోసపూరితమైన మాటలతో బ్రతుకుతున్నామో మాకు తెలుసు ప్రభా. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. అంధకార శక్తుల యొక్క తండ్రి అబద్ధాల ప్రభావం యేసు నామమందు మా మీద నుండి తొలగిపోవునుగాక.
సత్యవంతుడైన దేవుని దగ్గర జీవిస్తూ, సత్యవంతుడైన దేవుని ఆరాధిస్తూ అసత్యములో జీవించకుండా ఉందుముగాక. మాలో అబద్ధాలాడే స్వభావం చచ్చిపోవునుగాక. దేవా, స్థిరమైన నిర్ణయాలు మేము చేయుదుముగాక. తాత్కాలికమైన ఒప్పుదలలొద్దు ప్రభువా, ఎప్పటికీ స్థిరంగా ఉందుముగాక, స్థిరపరచబడుదుముగాక. దేవా, దర్శించండి, దీవించండి. మీ ఆత్మ కార్యాలు ఎన్ని జరగాలను అన్ని జరిగించండి. నాయనా, మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం. దేవా, మా జీవితాల్లో మా గురించి స్పష్టముగా క్షుణ్ణముగా ఎరిగినటువంటి దేవా, దేవా మేము ఒప్పుకొని జీవిస్తే నాయనా, ఈ స్త్రీని ఒక సువార్తికురాలుగా వారి ప్రాంతానికే దీవెనకరంగా చేశావు నాయనా. ఎవరైతే ఈ రోజు మనసారా సత్యంలో జీవిస్తాను, యేసు ప్రభును నోటితో ఒప్పుకొని ప్రజలతో ఒప్పుకొని స్థిరంగా నేను జీవిస్తాను అనే తీర్మానాలకు ఎవరు వచ్చారో ఆ స్త్రీని ఆశీర్వాదకరంగా చేసిన దేవా, ఈ ప్రార్థన చేసి ప్రభు కోసం స్థిరమైన నిర్ణయాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ నీ ద్వారా దీవించబడుదుముగాక, ఆశీర్వదించబడుదుముగాక, వర్ధిల్లుదుముగాక, క్షేమముగా ఉందుముగాక. దేవా, దర్శించి దీవించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామమందు ప్రభువా మమ్మల్ని దర్శించమని. ఎప్పటికీ నువ్వు మమ్మల్ని పరిశోధిస్తూ ఉండగా, నువ్వు మమ్మల్ని గమనిస్తూ ఉండగా, నువ్వు మమ్మల్ని చూస్తూ ఉండగా, we know who we are and we know that you are watching us. జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు సౌజన్య. దేవుడు నా జీవితంలో 3 మేలులను చేశాడు. మొదటిగా, నేను కడప ఆర్డీఓ ఆఫీస్ నందు పనిచేస్తుండగా అక్కడ వర్క్ ఎక్కువగా ఉండడంతో ఆఫీస్ చేంజ్ అవ్వాలని అనుకుంటూ ఉండగా జూన్ నెలలో ట్రాన్స్ఫర్ దేవుడు అనుగ్రహించాడు. ఆర్డీఓ ఆఫీస్ నందు నేను చేసే వర్క్ ఎక్కువగా ఉండడంతో ఆదివారం కూడా రావాల్సిందే అని నా పై అధికారి అంటూ వచ్చాడు. దేవుడు వాక్యం ద్వారా నన్ను బలపరిచాడు. ఒక ఆదివారం సుధీర్ బ్రదర్ వాక్యం చెబుతూ, కొన్నిసార్లు మన రాంగ్ ప్లేస్లో ఉన్నప్పుడు అక్కడ వారికి విధేయత చూపితే దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. నేను అలాగే వర్క్ చేస్తూ ఉండగా నా అధికారిలో మార్పును నేను గమనించాను. ముందు అరిచే వ్యక్తి నన్ను అభినందించే వ్యక్తిగా దేవుడు చేశాడు. అది మొదటి అద్భుతం. రెండవదిగా, నేను ఆఫీస్కు వెళ్ళేటప్పుడు ఒకసారి ఒక ట్రాక్టర్ చాలా స్పీడ్గా ర్యాష్గా నా మీదకి వచ్చింది, నన్ను క్రాస్ చేసి వెళ్ళింది. కొంచెంలో దేవుడు నన్ను గొప్ప ప్రమాదం నుంచి తప్పించి నన్ను కాపాడాడు. దేవునికే మహిమ కలుగునుగాక. మూడవది, నా భర్తకు నవంబర్ నెలలో బోన్ ఫ్రాక్చర్, ఒక చిన్న యాక్సిడెంట్ జరిగి రిస్ట్ దగ్గర ఫ్రాక్చర్ అయిపోయింది, మణికట్టు దగ్గర. ఎడమ చేతికి సర్జరీ జరిగింది. సర్జరీ చేసి లోపల లోపల రాడ్ ఉంచారు. ఫిజియోథెరపీ రోజు చేయించుకుంటుండగా చాలా కష్టపడుతూ వచ్చాడు బ్రదర్. చాలా నొప్పి ఉంటుందండి, మామూలు నొప్పి ఉండదు. సో చాలా సందర్భాల్లో నా దగ్గరికి వచ్చేప్పుడు నేను ఆ చేయి పట్టుకొని ప్రభు దగ్గర పట్టుదలతో ప్రార్థన చేశాను. ఒక స్టేజ్లో ఇక పని చేయదేమో అనుకునేంత పరిస్థితి, ఎందుకంటే ఆ నొప్పి తగ్గడంలా, చెయ్యి బెండ్ కావడంలా. దేవుని బిడ్డలారా, సహోదరులకు చేతికి దెబ్బ తగిలితే చాలా కష్టం కదా, డ్రైవింగ్ కానీ అన్నిటికీ కష్టమే. కాబట్టి దేవుని దగ్గర ప్రార్థన చేశాం. ఫిజియోథెరపీ రోజు చేయించుకుంటూ ప్రభు త్వరగా పూర్తి స్వస్థత కలగాలి అని ప్రార్థించగా దేవుడు తన కార్యాన్ని జరిగించాడు. ఇప్పుడు చెయ్యి ముందుకు వచ్చేలా దేవుడు కృప చూపించాడు. 80% నా చెయ్యి బాగైంది. తర్వాత బైక్ కూడా డ్రైవ్ చేయవచ్చని డాక్టర్ గారు చెప్పారు. సమస్త మహిమ ఘనత దేవునికే కలుగునుగాక. హల్లెలూయా. అన్య కుటుంబం, దేవుని బిడ్డలారా, వీరి ఇంటిలో ఇంకా విగ్రహారాధన ఉంది. వీటి మధ్య వీళ్ళు ప్రభుని వెంబడిస్తారు. వీటి మధ్య అంటే ఏ ఇంట్లో వీళ్ళు ఉన్నారో అక్కడే అక్కడే. కానీ దేవుని దగ్గరికి వచ్చి దేవుని పైన ఆధారపడుతుండగా అఫీషియల్గానేమి, తర్వాత ప్రయాణాల్లోనేమి, బ్రదర్ యొక్క ఆపరేషన్ విషయంలోనేమి ప్రభు సంపూర్ణ సహాయం చేశాడు. ఈరోజు వీరిని సాక్షిగా నిలబెట్టిన దేవునికి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.